ఫిరాయింపుల కారణంగా టీడీపీకి తలనొప్పిగా మారిన నియోజకవర్గాల్లో కర్నూలు అసెంబ్లీ స్థానం కూడా ఒకటి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ తరపున ఎమ్మెల్యేగా గెలిచిన sv mohan reddy రెండు వేల పదహారులో టీడీపీలోనికి ఫిరాయించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇదే స్థానం నుంచి టీడీపీ తరపున tg venkatesh పోటీ చేసి ఓడిపోయి అనంతరం రాజ్యసభకు ఎన్నికయ్యారు. ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో కర్నూలు అసెంబ్లీ నుంచి తన కుమారుడు టీజీ భరత్ను బరిలోనికి దింపేందుకు tg venkatesh పావులు కదుపుతున్నారు. టీజీ భరత్ కూడా చాలా కాలం నుంచే నియోజకవర్గంలో పర్యటిస్తూ తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటున్నారు. దీంతో ఎస్వి మోహన్ రెడ్డికి ఈసారి టికెట్ వస్తుందా రాదా అన్న చర్చ చాలా కాలం నుంచే నడుస్తోంది. ఆ మధ్య కర్నూలు పర్యటనకు వచ్చిన నారా లోకేష్ బహిరంగ సభలోనే వచ్చే ఎన్నికల్లో కర్నూలు ఎంపీగా మరోసారి బుట్టా రేణుక, కర్నూలు ఎమ్మెల్యేగా sv mohan reddy పోటీ చేస్తారని, వారిని ఆశీర్వదించాలని ప్రజలను కోరారు. అయితే ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. లోకేష్ అప్పట్లో చెప్పినట్లు కర్నూలు ఎంపీ టికెట్ కూడా బుట్టా రేణుకకు దక్కడం దాదాపు అసాధ్యమైపోయింది. కర్నూలు లోక్సభ నుంచి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని టీడీపీ బరిలోకి దింపబోతోంది. దాంతో sv mohan reddy విషయంలో నారా లోకేష్ ఇచ్చిన హామీ కూడా నిలబడుతుందన్న గ్యారంటీ లేకుండా పోయింది. అటు టికెట్ కేటాయింపు విషయంలోనూ చంద్రబాబు లెక్కలు చంద్రబాబుకు ఉన్నాయి. టీజీ భరత్కు టీడీపీ టికెట్ ఇవ్వని పక్షంలో ఆయన వైసీపీలో చేరేందుకు కూడా సిద్ధంగా ఉన్నారని చాలా కాలంగా ప్రచారం సాగుతోంది. పలుమార్లు ఈ విషయంలో చంద్రబాబు టీజీ వెంకటేష్ను పిలిపించుకొని మాట్లాడారు. ఎస్వి మోహన్ రెడ్డికి టీడీపీ టికెట్ ఇవ్వకపోయినా ఆయన చేసే నష్టం తక్కువే. ఎలాగో వైసీపీలోనికి వెళ్లే అవకాశం లేదు. అదే టీజీ భరత్కు టికెట్ ఇవ్వని పక్షంలో ఆయన వైసీపీలోనికి వెళ్లే అవకాశం కూడా ఉంది. ఈ పరిస్థితిని బేరీజు వేసుకుని sv mohan reddy విషయంలో టీడీపీ నాయకత్వం సుముఖంగా లేదన్న అభిప్రాయం ఉంది. అయితే అధిష్టానం మెప్పు పొందేందుకు sv mohan reddy చేయని ప్రయత్నం అంటూ లేదు. చంద్రబాబును ఎవరైనా కించపరుస్తూ మాట్లాడినా, చివరకు వర్మ లాంటి వారు చంద్రబాబుపై పాటలు విడుదల చేసినా తొలుత sv mohan reddy కేసులు పెడుతూ వీరభక్తిని చాటుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే వీటిని చూసి చంద్రబాబు టికెట్పై నిర్ణయం తీసుకునే అవకాశం లేదంటున్నారు. తన టికెట్పై ధీమా సడలుతున్న కారణంగానే sv mohan reddy తనకు దక్కనిది టీజీ భరత్కు కూడా దక్కకూడదన్న ఉద్దేశంతో నారా లోకేష్ పేరును తెరపైకి తెస్తున్నారని భావిస్తున్నారు. కర్నూలు నుంచి నారా లోకేష్ పోటీ చేయాలని sv mohan reddy ఆహ్వానించారు. లోకేష్ పోటీ చేస్తే టికెట్ త్యాగం చేస్తానని, అలా కాకుండా మరొకరికి టికెట్ ఇస్తానంటే మాత్రం ఊరుకోబోనంటున్నారు sv mohan reddy. ఈ మాటల ఆధారంగానే tg venkatesh ఎదురుదాడి మొదలుపెట్టారు. నిన్నటి వరకు తనదే కర్నూలు టికెట్ అని ధీమాగా చెప్పుకున్న sv mohan reddy ఇప్పుడు హఠాత్తుగా నారా లోకేష్ పేరును ఎందుకు తెరపైకి తెస్తున్నారని ప్రశ్నిస్తున్నారు. నారా లోకేష్ పోటీ చేస్తానంటే తాము కూడా అభ్యంతరం చెప్పబోమని, కానీ నారా లోకేష్ కర్నూలులో పోటీ చేస్తామని తాము అనుకోవడం లేదని టీజీ వర్గం చెబుతోంది. టికెట్ టీజీ భరత్కు దక్కబోతోందన్న విషయం అర్థమయ్యే sv mohan reddy లోకేష్ పేరును తెరపైకి తెస్తున్నారని టీజీ వర్గం ఆరోపిస్తోంది. అయితే నారా లోకేష్ పేరును కర్నూలు నేతలు రేసులోకి రాగిన నేపథ్యంలో సీఎం కుమారుడు వైఖరి ఎలా ఉంటుందన్న దానిపైన చర్చ జరుగుతోంది. నిజానికి రాబోయే ఎన్నికల్లో సురక్షితమైన స్థానం నుంచి నారా లోకేష్ను చంద్రబాబు బరిలోకి దింపేందుకు ఆలోచన చేస్తున్నారు. రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు, ఓటర్ల వైఖరి సంక్లిష్టంగా ఉండడం, అందులోనూ ప్రత్యక్ష ఎన్నికల్లో ఇదే నారా లోకేష్కు తొలి ఎన్నిక కావడంతో చంద్రబాబు అనేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. sv mohan reddy చెప్పారనో, టీజీ భరత్ ఆహ్వానించారనో లోకేష్ విషయంలో చంద్రబాబు నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉండదని పార్టీ సీనియర్లు చెబుతున్నారు. లోకేష్ను అత్యంత సురక్షితమైన స్థానం నుంచి చంద్రబాబు బరిలోనికి దింపాలనుకుంటే కర్నూలు స్థానం మాత్రం పరిశీలనలో ఉండదని టీడీపీ సీనియర్లు అభిప్రాయపడుతున్నారు. kurnool assembly seat పూర్తిగా సురక్షితమైన స్థానం కాదని వారు అభిప్రాయపడుతున్నారు. లోకేష్ను కర్నూలు నుంచి బరిలోకి దింపాలన్నది sv mohan reddy, టీజీ భరత్ మధ్య నెలకొన్న రాజకీయ ఎత్తుగడే తప్పించి అది అధిష్టానం ఆలోచనగా చూడలేమంటున్నారు ఆ పార్టీ సీనియర్లు.